ప్రేమించావు నాన్న నన్ను, నా రూపాన్ని. మురిసిపోయావు నాన్న నీలా ఉన్న నా రూపాన్ని చూసి. సంతోషించావు నాన్న నా బుడిబుడి అడుగులు చూసి, నా ముద్దు ముద్దు మాటలు చూసి చాలా సంతోషించావు. గర్వపడ్డావు నాన్న నా ఎదుగుదల చూసి, నా నిజాయితీ చూసి. బహుశా నువ్వు చూపించినంత ప్రేమ ఏ తండ్రి చూపించలేడేమో. నీ గుండెల్లో అంత ప్రేమ పెంచుకున్నావు. కానీ నేను నీ గుండెల మీద తన్ని నిన్ను కాదని నీకు శాశ్వతంగా దూరం అయిపోయాను. అంత ప్రేమ పెంచుకున్నావు నువ్వు. నేను దూరమైన తరువాత ఆ గుండె ఎలా తట్టుకుందో తలుచుకుంటేనే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఈరోజు నా కూతురు చచ్చిపోయింది అన్న మాట అనిపించుకున్నాను అంటే దానికి గల కారణం నేను. నిజంగానే నీ కూతురు చచ్చిపోయింది నాన్న. ఆ రోజు నిన్ను ఏడిపించినందుకు ఫలితంగా ఈరోజు నా కొడుకులకి దూరంగా ఉండి నేను ఏడుస్తున్నాను నాన్న. ఎవరు చేసిన కర్మలకు వాళ్ళే బాధ్యులు అంటారు కదా, బహుశా అది నిజమేనేమో నాన్న. నేను చేసిన పాపానికి ఫలితంగా ఆ రోజు నువ్వు పడ్డ ఆ బాధ ఈరోజు నేను ఆనందంగా ఏడుస్తూ అనుభవిస్తున్నా. నేను అమ్మని అయితే కానీ తెలియలేదు నాన్న ఆ బాధ ఎలా ఉంటుందో అని. ఇప్పుడు తెలుస్తుంది. చివరిగా ఒక మాట చెప్పాలని ఉంది నాన్న. నువ్వంటే నాకు చాలా ఇష్టం. మళ్ళీ జన్మలో అయినా నీ కూతురిగా పుట్టి నువ్వు అనుకున్న రీతిలో నేను ఉండాలని కోరుకుంటున్నాను నాన్న.